వేరికోస్ వెయిన్స్ కి సరైన చికిత్స కోసం సంప్రదించండి అవిస్ హాస్పిటల్. నమస్తే, మీరు చూస్తుంది సుమన్ టీవీ, నేను మీ కీర్తి. ఈ రోజు నాతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య పండితులు బ్రహ్మశ్రీ నందిభట్ల శ్రీహరి శర్మ గురువు గారు. నమస్తే గురుగారు.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరాం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురుగారు, మీరు ఎప్పుడు ఎక్కడైనా ఏదైనా సందర్భం వస్తే భీష్ముల వారి గురించి చాలా అందంగా చెప్తూ ఉంటారు. వారి గొప్పతనం గురించి, వారి జీవితం గురించి, వారి జీవితం ద్వారా మనం తెలుసుకోవాల్సిన విషయం గురించి. మరి ఈ మాఘమాసంలో భీష్మ ఏకాదశి కానివ్వండి, భీష్మాష్టమి గురించి కానీ ప్రత్యేకంగా మాట్లాడుకుంటుంటాం కదా. ఈ వీడియో ద్వారా కొంచెం క్లియర్గా వారి గురించి తెలుసుకుందాం, వారి ప్రస్తావన గురించి తెలుసుకుందాం.
bhishma ekadasi మనకు 8వ తారీఖు రోజున అయిందమ్మా. ఈ ఫిబ్రవరి నెల 8వ తారీఖు రోజున భీష్మ ఏకాదశి. విశేషం ఏమిటంటే, ఈ భీష్మ ఏకాదశి అంటే మనకు సాధారణంగా ప్రతి నెలలో ఏకాదశులు వస్తుంటాయి. ఒక్కొక్క ఏకాదశికి ఒక్కొక్క ప్రాతిథ్యం ఉంటుంది. అంటే ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే, ఏ ఏకాదశికైనా ఆ ఏకాదశి యొక్క ప్రాముఖ్యతను బట్టి దానికి ముందు ఆ పేరు వస్తుంది. అంటే పుత్రదా ఏకాదశి అంటే ఏంటి? సంతానాన్ని పొందడం కోసం మంచిదని చెప్పి, జయ ఏకాదశి జయాన్ని పొందడానికి, ఇలా అనేక రకాలుగా ముక్కోటి ఏకాదశి, తొలి ఏకాదశి అని చెప్పి. కానీ మానవుడిగా పుట్టినటువంటి వ్యక్తి పేరున స్థిరపడిపోయిన ఏకాదశి ఏదయ్యా అంటే భీష్మ ఏకాదశి ఒకటే. మీకు అన్ని ఏకాదశుల్లో మానవుడి పేరుతో పిలిచే ఏకాదశి ఏదీ లేదు.
నిజమే గురుగారు.
bhishma ekadasi అంటే భీష్ముడు అంతటి గొప్పవాడు కాబట్టే ఆ ఏకాదశి తిథికి అంతటి ప్రాధాన్యత వచ్చింది. భీష్ముడి వల్ల ఆ మాఘమాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశికి అంత ప్రాధాన్యత. ఎందుకంటే భీష్ముడు కూడా ఎదురు చూశాడట ఆ రోజు వరకు ఏకాదశి రోజునే మరణించాలని. ఎందుకంటే తనకి తన తండ్రి ఇచ్చినటువంటి వరం. అంటే చాలామంది ప్రేక్షకులకి ఒక అభిప్రాయం ఏంటంటే, తండ్రి శంతన మహారాజు నేను సత్యవతిని పెళ్లి చేసుకుంటానంటే నువ్వు అడ్డున్నావు కదరా, నువ్వు పెళ్లి చేసుకోనని చెప్పు, ప్రతిజ్ఞ చెయ్యి, అప్పుడు నాకు వాళ్ళు పిల్లనిస్తాన్నారు అని అంటే ప్రతిజ్ఞ చేస్తాడు. భీషణమైన ప్రతిజ్ఞ, దాన్నే భీష్మ ప్రతిజ్ఞ అని వచ్చింది.
అవును.
ఈ రోజుల్లో ఎవరైనా కానీ ఒక గొప్ప మాట అన్నారంటే భీష్మ ప్రతిజ్ఞ అని అంటుంటారు.
నువ్వు భీష్ములాగా అలా కూర్చున్నావేంటి, భీష్మించి కూర్చున్నావేంటి?
భీష్మించు కూర్చున్నాడంటే స్థిరచిత్తుడు అని అర్థం అక్కడ. అంటే దేనికి కూడాను తొణికి బెణికేటువంటి స్వభావం కాదు ఆయనది.
అంటే చాలామంది అనుకునేటువంటిది ఏంటంటే, తండ్రికి సహకరించాడు పెళ్లి చేసుకోవడానికి, తాను పెళ్లి చేసుకోకుండా ఉంటానని చెప్పి ప్రతిజ్ఞ చేశాడు కాబట్టి అప్పుడు తండ్రి వరం ఇచ్చాడు నీకు ఇచ్ఛామరణం అని చెప్పి అని అందరికీ సినిమాల ద్వారా సీరియల్స్ ద్వారా తెలిసిన మాట ఇది.
అవును గురుగారు.
కానీ అసలు వాస్తవం వేరు.
మరేంటి గురుగారు?
అసలు ఎలా కలిగిందనంటే, భీష్ముడి తండ్రి ముసలితనం వచ్చిన తర్వాత మరణించిన తర్వాత పిండ ప్రదాన కార్యక్రమాలు చేయాలి. ఎంతటి గొప్పవాడైనా నదీ తీరంలోనే చేసేవారు ఆ రోజుల్లో. అంటే పిండ ప్రదాన కార్యక్రమము డబ్బుని చూపించుకునేది కాదు. పిండ ప్రదాన కార్యక్రమం చాలా నిరాడంబరంగా చెయ్యాలి. అప్పుడే పితృదేవతల అనుగ్రహం కలుగుతుంది.
ఓకే.
అంబానీ కూడా ఒంటి మీద బట్ట లేకుండా, పైన లేకుండా నడుముకి చెల్ల కట్టుకొని పిండ ప్రదానం చేయాల్సిందే, అంత గొప్పవాడైన ధనవంతుడైనా.
గురుగారు.
అక్కడ అందరూ సమానమే. కానీ ఆయన నదీ తీరంలో కూర్చొని సశాస్త్రీయంగా పిండ ప్రదానం పెడుతూ ఉంటుంటే ఒక చెయ్యి వస్తుంది పైకిలా.
ఓ.
అది ఎవరిది? శంతన మహారాజు తన తండ్రిది. చూడగానే నా తండ్రే కదా అని చెప్పి ఇట్లా చెయ్యి చాస్తా పిండం పెట్టే సమయంలో. కానీ అక్కడ నా తండ్రి చెయ్యి చాచాడు, పిండం అడుగుతున్నాడని చెప్పి పిండం చేతిలో పెట్టలా, దర్భ ఉండి ఆ దర్భలో పెట్టాడు పిండం. ఆ కారణం చేత శంతన మహారాజు చాలా తృప్తి పొంది, నాయన అంటే పితృదేవత అయ్యాడు అక్కడ. తండ్రి చనిపోయిన తర్వాత, చనిపోయిన వారందరూ దేవతలు ఎవరైనా వచ్చి, నేను చెయ్యి పెడితే నేను పరీక్షించాలని వచ్చాను నాయన, నేను చెయ్యి పెడితే ఎక్కడ నా చెయ్యి పెడతావో, నా చేతిలో పిండాన్ని పెడతావో, ధర్మాన్ని ఎక్కడ తప్పుతావో అని చెప్పి భయపడ్డాను. కానీ నీవు సశాస్త్రీయముగా దర్భల మీదనే నువ్వు పిండ ప్రదానం చేశావు, నీవు గొప్పగా ధర్మాన్ని పాటించావు, నియమాన్ని పాటించావు అని చెప్పి ఆ శంతన మహారాజు ఆ సమయంలో అతనికి ఇచ్ఛామరణాన్ని అనేటువంటి వరాన్ని ఇచ్చాడు. ఇది మనకు వ్యాస భారతంలో ఉంటుంది.
ఓ.
అందుకనే మూలం చదవమంటారు. రామాయణం అంటే ఎవరో రాసించింది కాకుండా వాల్మీకి రామాయణం, భాగవతం పోతన, మహాభారతం వ్యాసుడు రచించినదే చదవాలి. అప్పుడే మనకు అన్నీ తెలుస్తాయి. ఆ విధంగా అప్పుడు వరాన్ని పొందాడు. కాబట్టి యుద్ధంలో భీష్ముని ఎదిరించేవాడు ఎవరూ లేరు. కానీ భీష్ముడిని ఎదిరించాలి అని అంటే అతను ఒకటే చెబుతాడు, ఏంటంటే ఇప్పుడు మనం చెప్పుకునే థర్డ్ జెండర్గా ఉన్నటువంటి వాళ్ళు ఎదురైతే నేను అస్త్ర సన్యాసం చేస్తాను అని చెప్పి.
అవును.
కానీ ఆ రోజుల్లోనే శిఖండి పురుషుడిగా జన్మించి ఏమంటారు ఇప్పుడు ట్రాన్స్జెండర్గా మారిపోయాడు.
ట్రాన్స్జెండర్.
అంటే అప్పట్లోనే ఈ ట్రాన్స్జెండర్ ఆపరేషన్స్ అప్పుడే ఉన్నాయి.
అదే కదా గురుగారు.
శిఖండి అప్పుడు అలా మారాడు స్త్రీ లక్షణాలతో. కనగానే అస్త్ర సన్యాసం చేస్తాడు. అర్జునుడు బాణాలు వదులుతాడు. తన ఇక యుద్ధం చెయ్యను అని అంటాడు, యుద్ధం చేయకుండా ఉంటాడు. మరి ఎక్కడ ఉండాలని అంటే అంపశయ్య మీద ఉంటాడమ్మా. ఇప్పుడు చాలామందికి ఒక డౌట్ వచ్చి ఉండాలి, మరి అంపశయ్య మీదనే ఎందుకున్నాడు?
గురుగారు.
చక్కగా ఆయన రాజు కదా, ఏ మంచిగా చక్కగా హంసతూలిక తల్పము లాంటిది మంచిగా చక్కగా ఉండి ఉండొచ్చు కదా, అంపశయ్య మీద ఎందుకున్నాడని ఎవరికైనా డౌట్ వచ్చింది అసలు?
నిజంగా రాలేదు గురుగారు. భీష్ముడు అనగానే అంపశయం గుర్తొస్తుంది.
అంపశయ్య ఒకటే ఉంటది. అంటే ఏంటి, బాణముల మీద పడుకున్నాడు, ఇంకా దాని మీద ఎటువంటి వస్త్రం కానీ ఏమీ లేదు.
పడుకున్నా.
ఎందుకు అని అన్నాడంటే తాను జీవితంలో జీవించి ఉండగా కొన్ని తప్పులు జరిగాయి. ఆ తప్పులకి పరిహారముగా తను ఆ విధంగా చేశాడు. ఏం తప్పులు అనంటే అంబ, అంబిక, అంబాలిక, విచిత్ర వీరుడికి మరియు మన ఈ సంబంధించినటువంటి పాండుడికి, పాండవుల యొక్క తండ్రి పాండురాజుకి భార్యల్ని తీసుకొచ్చాడు కదా. అందులో ఒక ఆమె అంబిక ఒక అతన్ని ఇష్టపడుతుంది. ఇష్టపడ్డటువంటి అమ్మాయిని మళ్ళీ ఇంకొకరికి ఇచ్చి వివాహం చేయకూడదు. ఆమెను తప్ప, ఆమెను తీసుకొచ్చిన తర్వాత చాలా బాధపడతాడు. పడిన తర్వాత ఆమెను వదిలేస్తాడు. కానీ ఆమె ప్రేమ ఆమెను యాక్సెప్ట్ చేయడు. నన్ను వదిలేసి నువ్వు వెళ్ళిపోయావు కాబట్టి నాకు నువ్వు వద్దని అంటాడు. ఆమె ఇదంతా కారణం భీష్ముడే అని చెప్పి ఘోరమైన తపస్సు చేసి అతన్ని నిర్మూలించడం కోసం మళ్ళీ జన్మెత్తింది. అతనే శిఖండి. భీష్ముడికి తెలుసు అంబికనే మళ్ళీ శిఖండిగా పుట్టింది కాబట్టి నేను ఆమెకు చేసినటువంటి ద్రోహాన్ని ఆమె మళ్ళీ జన్మ ఎత్తింది కదా, ఆ జన్మలో ఆ పాపాన్ని కడుక్కోవాలి అంటే ఆమె ఎదురైనప్పుడు అస్త్ర సన్యాసం చేసేశాడు. అది అక్కడ యుద్ధంలో జరిగింది.
గురుగారు
రెండవ తప్పు ఏం చేశాడనంటే ద్రౌపది వస్త్రాపహరణం జరుగుతున్నటువంటి సందర్భంలో మనకేంటనంటే ఎంతటి మన వాళ్ళైనా కాకపోయినా ఎవరైనా కానీ ఎవరైనా బాధపడుతున్నా ఇబ్బంది పడుతున్నా వాళ్ళ మానానికి ఇబ్బంది పడుతున్నారు అని అంటే రక్షించి తీరాలి, అది రాజధర్మం. కానీ భీష్ముడు ఆ పని చేయలే, అక్కడ సభా మధ్యలో ఉండిపోయాడు. ఎందుకనంటే రాజధర్మానికంటే మించినట్టుగా భావన చేసుకున్నాడు. ఏంటి, దుర్యోధని దగ్గర నేను ఉన్నాను, పనిచేస్తున్నాను, దుర్యోధని ఉప్పు తింటున్నాను, కాబట్టి దుర్యోధనికి మాత్రమే నేను అంగీకారంగా ఉండాలి, అతనికి అనుకూలంగానే నేను ఉండాలి అని చెప్పి ఆ రోజే గనక ద్రౌపదిని నిలువరించి ఉంటే, కాపాడగలిగి ఉంటే మహాభారత యుద్ధమే జరిగేది కాదు.
అవును గురుగారు. కానీ ఆయన పాటించేది కూడా ధర్మమే కదా గురుగారు.
ద్రౌపది ధర్మమే. కానీ ఇంకొకటి ఏంటనంటే అదే ధర్మము కృష్ణుడు కూడా ఏమంటాడంటే, ధర్మం చెప్పేటప్పుడు కృష్ణుడు కూడా మనం తీసుకోవాలి. కృష్ణుడు ఏమన్నాడంటే, మీరు ఓడిపోయారు, పాండవులుగా మీరు ఓడిపోయారు, మీకు సాటి స్త్రీ అయిపోయింది అక్కడ ద్రౌపది, కానీ ఆమెను కూడా మీరు రక్షించలేదంటే మిమ్మల్ని కూడా నేను చంపాలి, కానీ మీరు ధర్మయుద్ధం ద్వారా మీరు గెలవాలనే ఉద్దేశంతోనే అలా నేను ఆపాను మిమ్మల్ని, లేకపోతే మిమ్మల్ని కూడా అక్కడే వధ చేయాల్సిందే, భీష్ముని కూడా వధ చేయాల్సిందే. కానీ భీష్ముడు ఇచ్ఛామరణాన్ని పొందాడు కాబట్టి ఆ భీష్ముడు ఇచ్ఛామరణం పొందడానికి నేను అనుకూలంగా ఉన్నాను, అందుకనే నేను భీష్ముని వధించలేదు. సుదర్శన చక్రంతో భీష్ముడితో పోరాడుతుంటే, అర్జునుడు పోరాడుతుంటే ఆ సమయంలో భీష్ముడిని కూడా జయించలేకపోయాడు. అప్పుడు కదా సుదర్శన చక్రం తీద్దాం అనుకుంటే నన్ను చంపు కృష్ణ అని అంటాడు. కానీ యుద్ధంలో నేను చక్ర ఆయుధాన్ని పట్టనని మాటిచ్చాడు కాబట్టి తగ్గాడు కృష్ణుడు. కాబట్టి ఇక్కడ మనకు గమనించాల్సింది ఏంటంటే ఆయన అంపశయ్య ఎందుకున్నాడు అనేది మనకు కావాలి.
ఎస్.
ఏంటంటే ఆయన కూడా ఒక స్త్రీ ద్రౌపదిని కాపాడలేకపోయాడు అందరి సభా మధ్యలో. కాబట్టి ఆ పాపాన్ని కడుక్కోవాలి అని అంటే ఆ విధంగా అంపశయ్య వేసుకొని మనకు దక్షిణాయనంలో యుద్ధం అయిపోయిందమ్మా. మార్గశిర మాసం అమావాస్యకి యుద్ధం అయిపోయింది. పుష్యమాసం ఉంది కదా, నెల రోజులు ఉంది. మళ్ళీ మాఘమాసం ఏకాదశి అంటే 41 ఏకాదశి వరకు అంటే 41 రోజులు అంపశయ్య మీద ఉన్నాడమ్మా.
వామ్మో.
కార్తీక మాసం అమావాస్య మొదలు ఆ విధంగా జరిగి త్రయోదశి నాడు జరిగి కార్తీక మాసం అమావాస్యకైతే మార్గశిరం ఉన్నాడు, పుష్యమాసం ఉన్నాడు, అలాగే మాఘమాసం ఏకాదశి వరకు కూడా ప్రాణంతో ఉన్నాడు. అంటే మీరు గమనించండి, ఆ ద్రౌపదికి చేసినటువంటి అడుగుతుంది ఎప్పుడు ధర్మరాజు వీళ్ళందరూ కూడా కృష్ణుడు నాకు కొన్ని ధర్మ సందేహాలున్నాయి కృష్ణ నాకు తీర్చవానంటే తీర్చగలిగేవాడు ఏకైక వాడు ఉన్నవాడు భీష్ముడు ఒక్కడే. కాబట్టి ఇప్పుడు అతను గనక చనిపోతే నీకు ధర్మాలను ఇచ్చేవాడు ఎవడూ లేడు, పదా వెళదామని చెప్పి పాండవులని ద్రౌపది సహితంగా అక్కడ ఉంటే అన్ని ధర్మ సందేహాలన్నీ చెబుతూ ఉంటుంటే ద్రౌపది పక్కున నవ్విందట. ఎందుకమ్మా నవ్వావంటే, ఇన్ని ధర్మాలు చెప్తున్నావు, మరి ఆ రోజున నన్ను ద్రౌపది వస్త్రాభరణాలను ఎందుకు కాపాడకలేకపోయేవాడే, ఒక్క మాట ఎందుకు అనలేకపోయావయ్యానంటే, అమ్మా నీకు చేసిన ద్రోహానికి నేను శిక్షను అనుభవిస్తున్నాను, ఈ అంపశయ్య మీద పడి నా శరీరాన్ని కష్టపెట్టుకుంటున్నాను, బాధ పెట్టుకుంటున్నాను, బాధపడుతున్నాను, నేను నీకు చేసిన పాపాన్ని కడుక్కుంటున్నాను అని చెప్పి చెబుతాడు. ఎందుకంటే అంపశయ్య మీద అంటే రోజు రోజుకి శరీరం బాణంలో దిగిపోతుందమ్మా.
అంతే కదా గురుగారు,
మరి ఎంత బాధపడి ఉంటాడు భీష్ముడు.
అభీకరమైన శరీరం ఒకటి అనేది.
కానీ ధర్మ సూక్ష్మాలు చెప్పేటప్పుడు అడుగుతాడు కృష్ణుడు, ఇలా ధర్మరాజు వచ్చాడయ్యానంటే నేను ఏమీ మాట్లాడలేకపోతున్నాను కృష్ణ, నీకు తెలుసు కదా నా బాణాలు నన్ను బాధిస్తున్నాయి అనంటే, అప్పుడు అంటాడు, నీకు ఈ యొక్క ధర్మ సందేహాలను తీర్చడానికి నీ శరీరానికి నేను స్వస్థత చేకూరుస్తున్నానని చెప్పి అతనికి ఆ బాధ తెలియకుండా ధర్మరాజు అడిగిన ప్రతి సందేహాన్ని ధర్మాన్ని విపులీకరించాడు. ఈ రోజున గొప్పగా మనం విష్ణు సహస్రనామ పారాయణం చదువుతున్నాము అనంటే ఆ మహానుభావుడి యొక్క చలవేనమ్మా.
నిజమే గురుగారు, అంపశ మీద పడుకొని చెప్పాడే.
భీష్ముడు ఇచ్చినటువంటి ఉపదేశానుసారమే ఆ యొక్క విష్ణు సహస్రనామం ఆయన నుంచే పుట్టింది. కాబట్టి మనమందరము కూడా రుణగ్రస్తులమయ్యాము భీష్ముడి దృష్టిలో. మనమందరము భీష్మునికి రుణమే. అందుకనే 5 పంచ ప్రాణాలని ఒక్కొక్క రోజు వదులుకుంటూ వచ్చి bhishma ekadasi తిథి రోజున మరణిస్తే స్వర్గలోక ప్రాప్తి మాఘమాసంలో అందున. కాబట్టి bhishma ekadasi రోజున ఎవరైతే సహజ మరణం పొందుతారో వాళ్ళకి స్వర్గలోకము సత్యము సత్యము సత్యము, స్వర్గలోక వాసం ఉంటుంది.
మరే గురుగారు.
అందుకనే అష్టమి నుంచి ఒక్కొక్క ప్రాణ, ప్రాణ ఉపాన వ్యాన ఉదాన సమాన అనే 5 ప్రాణాలని ఒక్కొక్కటి అష్టమి తిథి నుంచి భీష్మాష్టమి అనిగా ఉంది. అష్టమి, నవమి, దశమి, ఏకాదశి, ద్వాదశి, భీష్మ ద్వాదశి వరకు ఉన్నది. పంచప్రాణాలు కూడా ఎలా వదిలాడు అనంటే ఆయన గొప్ప యోగాన్ని అభ్యసించాడు కాబట్టి శరీరంలో ఉన్నటువంటి పంచప్రాణాలన్నీ కూడాను ఏకాదశి తిథి రోజున కపాలానికి చేర్చి ఈ కపాలం గుండా ఛేదించుకొని పంచప్రాణాలు అనంత వాయువులో కలిసిపోయాయి, నక్షత్ర మండలంలో కలిసిపోయాయి, అంతరిక్షంలో కలిసిపోయాయి. అంటే ఏంటనంటే అంత గొప్పదైనటువంటి వాడు ఆ భీష్ముడు. ఆ భీష్మ సంబంధించినటువంటి ఏకాదశి రోజున ఖచ్చితంగా అందరూ కూడా విష్ణు సహస్రనామ పారాయణాలు చేయాలి.
గురుగారు, ఇప్పుడు మనం అందరూ కూడా రుణగ్రస్తులమే అన్నారు కదా భీష్ముడికి, అందుకేనా ప్రత్యేకంగా తర్పణాలు అవి భీష్ముడి పేరు మీద వదులుతారు భీష్మాష్టమి రోజు?
అవునమ్మా, భీష్మ తర్పణాలు ఖచ్చితంగా ప్రతి మానవుడు చేసి తీరాల్సిందే. అది ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలనేది మనం తెలుసుకుందామమ్మా. వీక్షించేటువంటి ప్రేక్షకులకి గమనిక, ఈ మాఘ పౌర్ణమి ఫిబ్రవరి 12వ తారీఖు రోజున త్రివేణి సంగమం ప్రయాగరాజ క్షేత్రములో జాతకరీత్యా కలుగు విద్య, వివాహ, ఉద్యోగ, దాంపత్య, సంతాన, అనారోగ్య సమస్యల నివారణకి సర్వదోష నివారణ హోమాలు. ఇప్పుడు సమస్యలు ఎదుర్కొంటున్నామంటే గత జన్మ కర్మదోషాలు కావున గత జన్మ కర్మదోష నివారణ తిల హోమాలు, మరియు 2025 సంవత్సరం అందరికీ కూడా శని బాధలు ఉంటున్నాయి అన్ని రాశుల వారికి, కావున శనిదోష నివారణ హోమాలు పర్ హెడ్ 2100 రూపాయలకి చేయించడం జరుగుతుంది. అలాగే మరుసటి రోజు 13వ తారీఖు ఫిబ్రవరి రోజున మఖా నక్షత్రం, పితృదేవతలకి సంబంధించిన నక్షత్రం. మనకు పుష్కరాలు ఎలాగో కుంభమేళ అలాగా కాబట్టి గతించినటువంటి పితృదేవతల ఆత్మతృప్తి కోసం బ్రాహ్మణుని కర్తగా పెట్టి ఈ యొక్క పిండ ప్రదాన కార్యక్రమాలు చేయించడం జరుగుతుంది. అవకాశం ఉన్న వాళ్ళు వీటి వివరాలు కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి తెలుసుకోవచ్చు. ఇప్పుడు ప్రస్తుతం ప్రయాగలో ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయి కాబట్టి అవకాశం ఉంటే ఖచ్చితంగా ప్రయాగలో జరుగుతాయి, లేకపోతే ఖచ్చితంగా కాశీక్షేత్రంలో ఈ కార్యక్రమాలు జరపబడతాయని చెప్పవచ్చు.
మరి గురుగారు ఎలా ఇవ్వాలి? ఇంట్లోనే ఇవ్వాలా, ఆలయంలో ఇవ్వాలా? భీష్ముడికి తర్పణాలు ఇవ్వాలంటే మాకు వంతెన ఉందండి, లేదండి, ఇవ్వచ్చా ఇవ్వకూడదా ఇలాగ అంటూ ఉంటారు కదా.
ఎవ్వరైనా కానీ ప్రతి పుట్టిన ఈ కలియుగంలో భీష్ముడి తర్వాత పుట్టిన ప్రతి మానవుడు కూడా మనం రుణగ్రస్తులమే, భీష్ముడికి రుణపడి ఉన్నాం కాబట్టి ఆయన రుణాన్ని తీర్చుకోవాలి. ఎందుకంటే విష్ణువుని ఆరాధించే గొప్పదైన విష్ణు సహస్రనామం ఆయన ఇచ్చాడు.
మన ఎన్నో సమస్యలకి పరిష్కారం కదా గురుగారు.
ఎన్నో ధర్మాలకి సమస్యలకి పరిష్కారాలు చూపాడు, ఎన్నో గొప్పదైనటువంటి గాథల్ని తెలియచేశాడు. అవన్నీ కూడా భగవంతుడు అనుకూలిస్తే మీరు నేను కలిసి ఒక గొప్ప కార్యక్రమం ఒక సిరీస్గా కూడా చేయొచ్చు. అటువంటి కార్యక్రమాన్ని తప్పకుండా చేద్దామమ్మా.
తప్పకుండా గురు.
అయితే ప్రతి మానవుడు కూడా చేయాలి. మాకు పెద్దవాళ్ళు జరిగిపోయారు, చేయొచ్చా చేయకూడదు అని లేదు, ఆడవాళ్ళు కూడా చేసుకోవచ్చు. కాకపోతే వాళ్ళకి ఋతుక్రమం ఉంటే చేయకూడదు.
ఓకే.
కాబట్టి ప్రతి వ్యక్తి కూడాను చేయాల్సిందే. దానికి కావాల్సిందల్లా ఒక గ్లాసు మంచినీరు, అందులో కొన్ని తిలలు, నల్ల నువ్వులు, స్పూను, బౌల్ ఒకటి ఉండాలి. గణపతికి నమస్కారం చేసుకొని ఈ రోజున పితామహుడు అయినటువంటి భీష్ముడికి తర్పణాలు వదులుతున్నానని చెప్పి తర్పణాలు వదలాలి అని గణపతికి నమస్కారం చేసుకొని దక్షిణం వైపు ఫేస్ పెట్టి వైయాఘ్రపద్య గోత్రజుడైనటువంటి భీష్ముడికి మరియు అపుత్రకుడు అంటే సంతానము లేనటువంటి భీష్ముడు, బ్రహ్మచారి, మహావీరుడు, గంగా తనయుడు, శూరుడు, ఇచ్చిన మాట జవదాటని వాడు అయినటువంటి భీష్ముడికి మోక్షము కలుగుగాక, అనగా భీష్ముడికి తర్పణాలు వదులుతున్నానని చెప్పి భావనతో నీళ్లు తీసుకొని ఆ భీష్ముని పేరు చెప్పి భీష్మ తర్పయామి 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 అని 3 సార్లు ఆ విధంగా తర్పణం చేస్తే చాలమ్మా.
3 సార్లు
ఎంతసేపు పడుతుందమ్మా? 5 నిమిషాల కార్యక్రమం. మనల్ని ఉద్ధరించిన వాడు భీష్ముడు, ఆయన కోసం ఒక 5 నిమిషాలు కేటాయిస్తే తప్పేముంది? ఈ రోజున విష్ణు సహస్రనామ పుస్తకాలు ఎవరైతే దానం చేస్తారో విష్ణు యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. ఈ ఏకాదశి రోజున ఉపవాసం ఉండినట్లయితే ఖచ్చితంగా స్వర్గాన్ని పొందడానికి మానవుడికి అవరోధాలు ఏంటంటే గత జన్మ కర్మదోషాలు. గత జన్మ కర్మదోషాలు తొలగిపోవాలంటే ఈ రోజున విష్ణు ఆరాధన విశేషంగా చేయాల్సిందే. ఉపవాసం ఉంటే చాలా మంచిది. విష్ణు దేవాలయంలో ఏ సేవ అయినా చేయండి, ఊడవచ్చు, క్లీన్ చేయడం కానీ ఈ ఏకాదశి రోజున ఎక్కడ విష్ణు దేవాలయం అంటే అక్కడ చేయండి.
క్లీన్ చేయడం. ఓకే.
ఎక్కడ విష్ణు దేవాలయం అంటే అక్కడ దీపారాధన చేయండి. ఆ విష్ణు దేవాలయం దగ్గర ఉన్నటువంటి అభాగ్యులకి అన్నదాన కార్యక్రమాలు, వృద్ధులకి ఆ రోజున చేయండి. పండ్లు పంచండి, అన్నదానం చేయకూడదు, పండ్లు పంచండి. ద్వాదశి రోజున అన్నదానం చేయాలి, ఏకాదశి రోజున పండ్లు మాత్రమే పంచాలి.
ఓకే.
పండ్లు, పాలు, ఇతర పదార్థాలు అనాథలకి, వృద్ధులకి, పిల్లలకి, దేవాలయంలో ఉండేటువంటి వాళ్ళకందరికీ కూడాను పండ్లు పంచండి. శక్తి ఎంత భగవంతుడిస్తే అంత. ఆ విధంగా చేసినటువంటి మానవుడికి సంపూర్ణముగా విష్ణు అనుగ్రహం కలుగుతుంది. గత జన్మ కర్మదోషాలు తొలగి మనిషి ఫ్రీ అవుతాడు. ఎలాంటి ఫ్రీ అవుతాడంటేనమ్మా, జ్వరం బాగా వస్తుంది అబ్బాయికి, మనకు వచ్చింది అనుకుందాము, ఒక ఇంజక్షన్ వేసి అరగంటలో చెమటలు పట్టేసేసి ఉన్నాయంటే ఎంత రిలీఫ్ ఉంటుంది.
ఎస్
అలాగా మన కర్మదోషాలు తొలగిపోయి మానవుడు నూతన ఉత్సాహంతో ఉంటాడు. మళ్ళీ ఆ రోజు నుంచి అతనికి లెక్కలోకి వస్తాయి.
ఎస్, నిజంగా ఈ రోజు విశిష్టత గురించి భలేగా తెలియజేశారు గురువు గారు. చాలా సంతోషం అండి, ధన్యవాదాలు.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.